అంత నీతిగా నిజాయితీగా ఎవ్వరు ఈవెన్ టుడే అండి, ఇవాళ కూడా మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కానీ NT Ramarao గారు ముఖ్యమంత్రి కానీ ఎన్నేళ్ళు పనిచేశారు. ఏ రోజున nandamuri ఫ్యామిలీ నుంచి ఎవ్వరూ కూడా అక్కడికి వెళ్ళి ఇది చేసి పెట్టండి, చాలామంది వాళ్ళు కూడా అప్రోచ్ అయ్యేవారు, ఇది మాకు ఈ కాంట్రాక్ట్ ఇప్పించండి సార్, మీకు ఎంత ఇస్తాం సార్, ఇది అంట. ఏమంటే మేము వాటి జోలికి వెళ్ళాం, మేము ఎవరం కూడా అలాంటి పద్ధతి కాదు మాది అని చెప్పి అలా సిస్టమేటిక్గా ఉన్నారు. రామారావు పోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా బావే కదా అని చెప్పి వెళ్ళి అడగల ఎవరిని. ఈ రోజు కూడా ఎవరు వెళ్ళరు. balakrishna గారు ఒక్కడు ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళ కాన్స్టిట్యున్సీకి కావాల్సిన ఏమైనా ఉంటే ముఖ్యమంత్రిగా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఇదిగో మా కాన్స్టిట్యున్సీలో ఇది కావాలి ఇది కావాలని అడిగితే ఆయన చేయి, ఎవరు కూడా మిగిలినట్లు. నేను బతికుండగానే Basavatarakam గారికి క్యాన్సర్ వచ్చింది. వస్తే ఆయన అమెరికా తీసుకెళ్ళి న్యూయార్క్లో ట్రీట్మెంట్ చేయించారు. బందర్ ఆయన చాలా అమెరికాలో కూడా చాలా ఫేమస్.
ఫేమస్. అవును,
ఆయనతో చేశారు. చేసిన తర్వాత ఆవిడ చనిపోయారు. వచ్చిన తర్వాత చనిపోయిన తర్వాత చనిపోయే ముందు కూడా ఈయన ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమంటే ఆవిడకి చాలా సీరియస్గా ఉందండి, మిమ్మల్ని కలవరిస్తున్నారండి అంటే, మేము ఇక్కడ ఒక బాధ్యతమైన పనిలో ఉన్నాం, వాటి వాటికి మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి అన్నారే తప్ప వెళ్ళాలి చూడాలి చెయ్యాలి అనేది. పేపర్లో అప్పుడు పరుచూరి గోపాలకృష్ణ కూడా రాశాడు డబుల్ స్టేట్మెంట్స్ అని. ఏంటి భార్య అంత సీరియస్గా ఉంటే కూడా భార్యను కూడా లెక్క చేయకుండా భార్య దగ్గరకు వెళ్ళలేదు ఒక స్టేట్మెంట్ ఏమండి. లేకపోతే ఇంకొకటి ఏంటంటే ఆయనకి ఎంత రాజకీయం ముఖ్యమా అనేది ఒకటి. లేకపోతే వెళ్ళాడు అంటే రాజకీయాలు ఇంత వదిలేసి భార్య బాగలేదని చెప్పి ఆయన మద్రాస్ వెళ్ళిపోతాడా, ఇక్కడ ఇంతమంది జనాన్ని కోట్ల మంది జనాన్ని వదిలేసి అని ఇట్లా డబుల్ స్టేట్మెంట్ అని ఎట్లా ఉండేది పాలిటిక్స్ పొలిటికల్గా జనరల్గా ఉంటుంది. ఆయన అప్పుడు ఆలోచించాడు, మనం ఇంత ఉన్నత స్థితిలో ఉండి నేను సినిమా యాక్టర్గా బోల్డ్ సంపాదించుకున్నాను, పొలిటికల్గా చీఫ్ మినిస్టర్ అయ్యాను, అయినా కూడా నా భార్యను నేను రక్షించుకోలేకపోయాను, మరి పేదవాళ్ళు ఎంతోమంది ఇట్లా దీంట్లో సఫర్ అవుతారు అని చెప్పి అప్పుడు ఆయనతో కోడెల శివప్రసాద్ గారు అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి, ఆయన బాగా పెద్ద డాక్టరు, ఆ బాధ్యత ఆయనకు అప్పగించి అప్పుడు ఆయన అమెరికా వెళ్ళి ఆయనకి తెలిసిన ఫ్రెండ్ NT Ramarao గారు సైట్ ఇస్తున్నారు, అక్కడ క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాలి, Basavatarakam పేరు మీదతో Basavatarakam క్యాన్సర్ హాస్పిటల్ పెడదామని చెప్పి వెళ్ళి ప్రపోజ్ చేయగానే ఫ్రెండ్స్ అందరూ తెలిసిన వాళ్ళందరూ కూడా ఫండ్స్ ఇచ్చారు.
సఫర్ అవుతున్నారు,
ఆ ఫండ్స్ ఇవన్నీ కూడా తీసుకుని వచ్చి హాస్పిటల్ పెట్టారు. హాస్పిటల్లో ఈ రోజు కూడా Basavatarakam క్యాన్సర్ హాస్పిటల్ ఎంత ఫేమస్, ఎంతమంది ఇది చేస్తారో మీకు అందరికీ తెలుసు. తర్వాత balakrishna గారు చైర్మన్గా అయిన తర్వాత కూడా ఆయన బాధ్యత కూడా చాలా గొప్ప బాధ్యత తీసుకున్నారు. ప్రతి సంవత్సరం తానాకనో ఆటాకనో ఇంకోటనో సభలకి మేము వెళ్తా ఉంటాం, ఆయన కూడా వచ్చేవారు. దానికోసం కాకపోయినా ఆయన ప్రత్యేకంగా వచ్చి అన్ని చోట్ల కూడా తిరుగుతూ ఫ్రెండ్స్ అందరు కూడా ఇట్లా మేము క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాం, దానికోసం పేదవాళ్ళకు ఉచితంగా చేస్తున్నాం, దానికోసం బోల్డెన్ ఫండ్స్ కావాల్సి వస్తుంది, మీరు ఎవరిని ఇవ్వగలిగిన ఇవ్వండి అని ఆయన రిక్వెస్ట్ చేయగానే చాలామంది ఇచ్చేవారు. ఆ డబ్బులన్నీ తీసుకొచ్చాయి క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్కి. ఇప్పుడు చాలా ఏళ్ళ బట్టి ఆయన అంటే ఎంత షూటింగుల్లో బిజీగా ఉన్నా వారానికి ఒక రోజు వచ్చేసి హాస్పిటల్ మేనేజ్మెంట్ అంతా అయ్యింది, మీటింగ్ అయ్యింది చూసుకుని ఒక రౌండ్ మొత్తం పేషెంట్స్ అందరూ తిరిగి వచ్చాడు బెడ్ బెడ్.
మీరు అన్నట్టు
ముఖ్యంగా పిల్లల క్యాన్సర్ వచ్చిన పిల్లలు ఉంటారు, ఆ రూములకి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆట బొమ్మలు తీసుకెళ్ళి చాక్లెట్ కొనిచ్చి అవన్నీ, ఏ బాగుంటుంది బ్రహ్మాండంగా తగ్గిపోతుంది మీకు, ఏం లేదు హుషారుగా ఉండండి అని అన్నీ చేసి అలా చేసి ఎంతో సేవ చేస్తాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముందేమో గెలిచి అన్ని అనౌన్స్మెంట్స్ వచ్చేసి తర్వాత 1700 ఓట్లతో అప్పుడు ఓడిపోయిన 5 సంవత్సరాలు తర్వాత గెలిచిన తర్వాత మళ్ళీ అదే కాన్స్టిట్యున్సీ 1,75,000 మెజార్టీతో హైయెస్ట్ మెజార్టీతో గెలిచి ఈ 10 ఏళ్ళు కూడా క్యాన్సర్కి సంబంధించిన అన్నీ నేను చేశాను. ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక చోట ఒక క్యాంప్ పెట్టేవాడిని. ఆ క్యాంప్కి ఇక్కడి నుంచి క్యాన్సర్ హాస్పిటల్ నుంచి డాక్టర్లు వచ్చేవారు. తర్వాత వాళ్ళ వ్యాన్ ఒకటి మొత్తం విలేజ్కి వెళ్ళిపోతే అక్కడే పరీక్షలు చేసేయచ్చు అనమాట, మొబైల్ హాస్పిటల్. అలాగే నాకు తెలిసిన డాక్టర్ని బయట హాస్పిటల్ డాక్టర్ని రిక్వెస్ట్ చేసేవాడిని, హెల్త్ క్యాంప్ పెడతాం మీరు రండి వాళ్ళు. తర్వాత నాకు తెలిసిన ఫార్మాస్యూటికల్ కంపెనీస్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే వాళ్ళు మందులు ఫ్రీగా ఇచ్చేవారు. అనుబంధం ఉంది. అలా చేసాం. చేసిన తర్వాత నేను ప్రతిసారి ఇక్కడి నుంచి తీసుకురావడం కష్టం అయిపోతుందని నా ఎంపీ ఫండ్స్లోంచి ఒక పెద్ద లేటెస్ట్ మోడల్లో ఆ వ్యాన్ కూడా తయారు చేయించి అక్కడ అన్నీ. అలాంటి రామారావు గారు లేరు అని అనుకుంటే చాలా బాధగా ఉంటుంది. రామారావు గారిని ఒక రాముడిలాగాను దేవుళ్ళలాగా చూసేవారు కదా. అసలు ఆయన కనపడితే చాలు, ఆయన చూస్తే చాలు, ఆయనతో మాట్లాడితే చాలు అనుకున్న దేవుళ్ళలాగా చూసే మనిషిని ఆయన పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత అపోజిషన్ పార్టీ వాళ్ళు ఈయన్ని ఎంత హీనంగా చూశారో, ఎంత హీనంగా మర్చిపోడు. రాజీవ్ గాంధీ గారు తమిళనాడులో బాంబ్ బ్లాస్ట్లో చచ్చిపోతే NT Rama Rao గారిని నీ మూలంగానే చచ్చిపోయాడని చెప్పి ఈయన రకరకాలుగా దిష్టి బొమ్మల దగ్గర పెట్టి ఇక్కడ ఆయన NTR స్టూడియోస్ తర్వాత ఆయన ఫ్లైట్లో ఆ రోజున మేమందరం కూడా అప్పుడు ఉత్తరాంధ్రప్రదేశ్లో ఉన్నాం, నేను కూడా అక్కడే ఉన్నా ప్రచారంలో. రామారావు వైజాగ్ నుంచి చూస్తుంటే ఆ ఫ్లైట్లో అందరూ కూడా కాంగ్రెస్ నాయకులు అందరూ ఉండి ఆయన ఎన్ని మాటలు అన్నారు రికార్డు చెప్పడానికి. ఇవన్నీ చూసినప్పుడు చాలా బాధగా, రామారావు గారు కనపడితే చాలు దేవుడు అనుకునే ఆయన్ని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తిట్టేవాళ్ళు విరిగిపోయి విమర్శించేవాళ్ళు విరిగిపోయారు. అయ్యో ఎందుకు వచ్చింది ఈయనకి అనే బాధ నాకు కలిగింది. రామారావు గారికి ఇదేంటండి, ఆయన రాజకీయాల్లోకి రాబట్టి కదా ఆయన విమర్శించేవాడు ఉన్నారు, లేకపోతే కలకాలం దేవుళ్ళగానే ఉండేవాడు ఆయన. ఇవన్నీ ఆలోచిస్తే అంతే అనిపిస్తుంది రాజకీయాలకు అనవసరంగా వచ్చాయోనని. నెక్స్ట్ డే పేపర్లో మురళీమోహన్ తెలుగుదేశానికి గుడ్ బై అని హెడ్డింగ్ పెట్టేసి, అది చదివితే కింద న్యూస్ చదివితే అది ఏమి లేదనేది అర్థం అవుద్ది. కానీ ఎంతమంది న్యూస్ చదువుతారు? కొంతమంది పేపర్లు ఊరిలో మెయిన్ హెడ్డింగ్లు చదివేసి పెట్టేస్తారు. రామారావు గారు కూడా ఆ రోజున మెయిన్ హెడ్డింగ్లు చూశాడు, అందరూ మురళీమోహన్ రాజకీయాలకు తెలుగుదేశం గుడ్ బై. ఫోన్ చేసి బ్రదర్ ఒకసారి రండి అన్నారు. వెళ్ళాను. ఏమది పేపర్లో ఇవాళ వచ్చింది మీరు గుడ్ బై అన్నారంటే ఏమైంది మీకు? సార్ నేను అన్నది ఇది కాదండి, నేను అన్నది ఇది. మిమ్మల్ని విమర్శిస్తున్నారంటే మీరు రాజకీయాల్లోకి రాబట్టే కదండి విమర్శించారు, లేకపోతే మిమ్మల్ని ఎవడన్నా విమర్శించగలడా? అలాగే నన్ను కూడా ఇట్లా జరిగిందండి, అందుకని ఇది చేసి ఇవన్నీ చూస్తే బాధ కలిగింది అన్నాను, కానీ నేను రిజైన్ చేస్తానని మాట అనలేదండి నేను. ఓకే it's all right. ఆయన కోపం ఎంత తాటాక మంతలాగా కోపం ఇస్తే మళ్ళీ ఇమ్మీడియట్గా నాకు నిజంగా ఆయన క్వాలిటీస్లో ఒక క్వాలిటీగా నేను చెబుదామని అనుకున్నాను, అది చెప్పలేక. మళ్ళీ పుట్టాలి, సంభవామి యుగే యుగే అని దేశంలో అరాచకం ఎప్పుడైతే పెరిగిపోతుందో అప్పుడు నేను మళ్ళీ నేను జన్మెత్తుతానని చెప్పి శ్రీకృష్ణ భగవాన్ భగవద్గీతలో చెప్పినట్టు NT Rama Rao గారు మళ్ళీ పుట్టాలి. రాజకీయ నాయకులు అంటే ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటాలు, బూతులు మాట్లాడుకోవటాలు సభలో ఎట్లా ఉంటాయో, గెలిచిన తర్వాత గెలవటం కోసం ఎంత ఖర్చు పెట్టాలి, గెలిచిన తర్వాత ఆ డబ్బులు ఎలా సంపాదించాలి, దాంతకు 10 రెట్లు ఎలా సంపాదించాలని ఇదే చేస్త తప్ప సేవా కార్యక్రమం అనేది నీతి నిజాయితీ పద్ధతిలోనే చాలా కరువు. అందరూ అలా ఉన్నారు నేను అనగానే చాలా ఎక్కువ మంది ఉన్నారు అలా. మరి ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ రామారావు గారు మళ్ళీ పుట్టాలి, ఇంకో జన్మ ఎత్తి మళ్ళీ ఈ రాజకీయాలన్నీ కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని ఆ మహనీయుడితో ఆయన మహనీయ చూడటమే కాకుండా ఆయన్ని కలిసి ఉండటం కాకుండా ఆయనతో కలిసి నటించేటటువంటి ఈ జన్మను నాకు ఇచ్చినందుకు ఆ భగవంతుడికి ఎప్పటికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.